ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ కోలాహలంగా నిర్వహించారు. ఆయన తన స్వగ్రామమైన బ్రాహ్మణపల్లి నుంచి బయలుదేరి దుత్తలూరు మండలం వెంగంపేటలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి భారీ వాహనాల నడుమ ర్యాలీగా ఉదయగిరికి చేరుకుని ఉదయగిరిలోని ఏబిఎన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి అభినవ్ రెడ్డిలకు పెద్ద పెద్ద గజమాలలతో బాణాసంచా డప్పులు పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మేకపాటి రాజగోపాల్ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దారి పొడవునా మేకపాటికి స్వాగతం పలుకుతూ ముందుకు సాగారు. ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ కోలాహలంగా నిర్వహించారు. ఆయన తన స్వగ్రామమైన బ్రాహ్మణపల్లి నుంచి బయలుదేరి దుత్తలూరు మండలం వెంగంపేటలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి భారీ వాహనాల నడుమ ర్యాలీగా ఉదయగిరికి చేరుకుని ఉదయగిరిలోని ఏబిఎన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి అభినవ్ రెడ్డిలకు పెద్ద పెద్ద గజమాలలతో బాణాసంచా డప్పులు పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మేకపాటి రాజగోపాల్ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దారి పొడవునా మేకపాటికి స్వాగతం పలుకుతూ ముందుకు సాగారు.
నేను గడప గడపకి తిరిగేటప్పుడు అనుకునేవాడిని, నలభై సంవత్సరాల నుంచి ఉదయగిరిని అంటి పెట్టుకొని ఉన్నాం దేశం అనుకునేవాడిని నేను మనసులో. అయితే నాకు ఈ టైంలో మిమ్మల్ని అందరినీ చూస్తున్న దానికి నాకు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ ఖచ్చితంగా మీరు ఇటువంటి ఆదరాభిమానాలు చూపిస్తున్న దానికి మేము మీకు ఏమి చేసుకున్నా తక్కువే. నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఏ బాధ్యతలు లేవు. నేను అన్ని బాధ్యతలు పిల్లలకు అప్పచెప్పి ఇక్కడికి వచ్చాను. మీరు చూపించే ప్రేమ నేను ఏ మాత్రం నేను నేను ఏ తగ్గను. మీకన్నా మిన్నగా నేను మీకు సర్వీస్ చేస్తాను. కాబట్టి ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. కాబట్టి ప్రియతమ మిత్రులారా, నన్ను నమ్మండి, నేను మీకు సర్వీస్ చేస్తాను. తూచా తప్పకుండా ఆయన మళ్ళా ఇంతకన్నా గొప్ప పథకాలు తీసుకొస్తారు. ప్రజల్ని కాపాడటమే జగన్మోహన్ రెడ్డి గారి మెయిన్. నేను చెప్పిన మాట ఒకటి, రాజన్న పులివెందుల తర్వాత నీ మెజార్టీ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది.